నెల్లూరు నగరంలోని 9వ డివిజన్ పరిధిలో కుసుమ హరిజనవాడ ప్రాంతం దగ్గర ఎమ్మార్పీఎస్ నూతన భవనం భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందిటి సుబ్బయ్య పాల్గొని స్థలదాత తుమ్మూరు నారాయణమ్మ, స్థానిక మహిళలతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించి భూమి పూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందిటి సుబ్బయ్య మాట్లాడుతూ నిరుపేద అయినప్పటికీ తుమ్మూరు నారాయణమ్మ సొంత స్థలాన్ని ఎమ్మార్పీఎస్ నూతన భవనానికి స్థలాన్ని జాతికి అంకితం చేసిన తుమ్మూరు నారాయణమ్మకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. తుమ్మూరు నారాయణమ్మకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ తన వంతు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. అనంతరం తుమ్మూరు నారాయణమ్మ మాట్లాడుతూ ఎమ్మార్పీఎస్ నూతన భవనం భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందిటి సుబ్బయ్యకు ధన్యవాదాలు తెలియజేశారు. తన సొంత స్థలాన్ని జాతికి అంకితం చేశానని, ఈ స్థలంలో ఎమ్మార్పీఎస్ నూతన భవనం నిర్మాణానికి సహాయ సహకారాలు అందిస్తున్న నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చింతగుంట మంగమ్మ, చెంచల చందనమ్మ, కోతిపోగు మాతమ్మ, కాగితాల శాంతమ్మ, కామాక్షి, నరసమ్మ తదితరులు పాల్గొన్నారు.
తుమ్మూరు నారాయణమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎమ్మార్పీఎస్ భవనానికి భూమి పూజ చేయటం చాలా సంతోషకరమైన విషయం. ఎందువల్లంటే ఈరోజు మాదిగలు పడుతున్న కష్టాలు, మాదిగలు పడుతున్న బాధలు చూసి ఈరోజు ఎవరైనా కూడా ఇక్కడ ఇల్లు లేని వాళ్ళు కానీ, ఏదన్నా చిన్న చిన్న సమావేశాలు కానీ పెట్టుకునే దానికి అందరికీ అందుబాటులో ఉంటుందని ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకోవటం చాలా సంతోషకరంగా మేము భావిస్తా ఉన్నాం. అందువలన నారాయణమ్మను మేము ప్రత్యేకంగా అభిమానిస్తున్నాం. అదేవిధంగా ఆమె ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మేము మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ భూమి పూజ చేసి విజయవంతంగా ఆ భవనాన్ని కూడా నిర్మిస్తుందని మేమెంతో ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆమెకు ఎప్పుడు కూడా మా వల్ల ఏ సహాయం కావాలన్నా, అదేవిధంగా ఎప్పుడు కూడా ఏ అందుబాటులో ఉండి మేము అందుబాటులో ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఒక మహిళగా ఈరోజు కుసుమర్జున వాళ్ళు ముందుకొచ్చి నా స్థలాన్ని నేను ఎమ్మార్పీఎస్ భవనానికి ఇస్తానని ముందుకు రావటం చాలా సంతోషకరంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందువల్ల అంటే ఈరోజు లక్షలు కోట్లు ఉండేవాళ్ళు కూడా ఎవరు ముందుకు రాని రోజుల్లో ఈరోజు ముందుకొచ్చి నా జాతి కోసం నేను ఏదో చేయాలనే తపంతో, నా జాతి కోసం ఏదో చేయాలనే తపంతో ఈరోజు సొంత స్థలాన్ని ఎమ్మార్పీఎస్ భవనానికి ఇవ్వటం చాలా సంతోషకరంగా భావిస్తూ ఉన్నాం. ఈ సమస్యను కూడా అవసరమైతే జిల్లా కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళి ఇక్కడ ఏదన్నా సౌకర్యాలు కూడా కల్పించడానికి మా వంతు కూడా కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మస్తానమ్మకు, నారాయణమ్మకి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మేము ముందు వరుసలో ఉంటామని, అదేవిధంగా నువ్వు మాదిగల కోసం ఇంకా ఎన్నో కార్యక్రమాలు సేవలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
నారాయణమ్మ, ఇక్కడ 9వ డివిజన్ నవాపేట కుసుమ హరిజనవాడ మాదిగాడ ఇక్కడ భవన నిర్మాణం జరుగుతుంది. భూమి పూజ జరిగింది ఈరోజు. దీనికోసం హాజరైన మా ముఖ్య అతిథి పందిటి సుబ్బన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ ఎన్నో రోజుల నుంచి ఏ కష్టం వచ్చినా, ఏ ఇది వచ్చినా, ఏదన్నా రాజకీయ నాయకుడు వచ్చినా మా పాళ్యానికి మా ఇళ్ళ దగ్గరకు వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు. అట్లాగే ఏ రాజకీయ నాయకుడు వచ్చినా మా ఆఫీస్కి వచ్చి అందరు ప్రజల కష్టాలన్నీ వినాలని, మా పేదోళ్ళ బాధలన్నీ వినాలని మా ఆఫీస్కి వచ్చి కూర్చొని, ఏ నాయకుడు వచ్చినా మా ఏరియాకి మా ఆఫీస్లోకి వచ్చి కూర్చొని మా బాధలు ప్రతి ఒక్కరైతే ఈ ఆఫీస్ మంది, మన ఎమ్మార్పీఎస్ వాళ్ళదంటే మా మాదిగాడది అనే ధైర్యంగా ఏ మహిళ అయినా వచ్చి చెప్పుకోగలుగుతుంది ఈ ఆఫీస్ అనేది ఉంటే. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ ఈ ఆఫీస్కి సహాయ సహకారాలు అందించాలని అదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాకు హామీ ఇచ్చాడు ఆఫీస్ కట్టిస్తానని. ఇంకా గట్టిగా ఆ సారు ఇంకా నిర్ణయం తీసుకొని మమ్మల్ని ఇంకా ఆదుకుంటాడని, ఏ మున్సిపాలిటీ వాళ్ళైనా సరే మమ్మల్ని ఇంకా పర్మిషన్ ఇచ్చి ఇంకా ఎంకరేజ్ చేయాలని ఇక్కడుండే ప్రతి మహిళ కోరుకుంటుంది. ఇంకోటి ఏంటంటే మాది స్లమ్ ఏరియా, వానలు వస్తే బళ్ళోకి వెళ్ళాల్సిన పరిస్థితి పడుకోవడానికి. అది లేకుండా ఇక్కడ భవన నిర్మాణం ఉంటే, మాకంటూ ఒక ఆఫీస్ ఉంటే అక్కడ పడుకోవడానికి కూడా, వానలు వచ్చినప్పుడు పడుకోవడానికి కూడా ఈ గృహం అనేది ఏర్పరుస్తున్నాము. దానికి అందరూ సహకారాలు మాకు అందివ్వాలని నా ప్రతి ఒక్క నాయకుడిని, ప్రతి ఒక్క కార్యకర్తని, ప్రతి ఒక్క పార్టీల పరంగా కాకుండా ఏదైనా సరే ఏ పార్టీ వాళ్ళైనా సరే మాకు చేయూతనియ్యాలని. మళ్ళా వచ్చి ఇక్కడ దేనికైనా సరే కాలువల సమస్యలు కానీ, ఏ సమస్యలు కానీ దేనికైనా సరే మాకంటూ ఒక ఆఫీస్ ఉండాలి. ఆఫీస్ కట్టేదానికి వేమిరెడ్డి సారు మాకు హామీ ఇచ్చాడు. ఆ హామీని ఆ సారు నిలబెట్టుకుంటాడని మేము ధైర్యంతో ఉన్నాము. ఇంకోటి మీరందరు చెప్పండి, ఇది ఇక్కడ ఉండే సమస్యలు కూడా ఇక్కడ.